నువ్వు ఇవన్నీ అప్పు చేసే ముందు ఆలోచించుకోవాలనా?
అన్నా, అక్కడ మీ అన్న తాగి పడిపోయినాడు.
డబ్బులు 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 నేను నాకు ఇట్లా రోపించేది, ఇస్తే ఇట్లా తాగి చచ్చిపోయేది. చా, దీనమ్మ జీవితం.
ఏయ్, నేను స్టడీగా ఉన్నాను నేను. ఏయ్, నేను స్టడీగా ఉన్నాను.
వీడు చూడు ఎట్లా ఊక్కుంటూ వస్తున్నాడు. చా, మా ఇంట్లోనే కాకుండా బయట వాళ్ళ దగ్గర కూడా మాకు పరువు తీసేలాగున్నాడు. టైంకి డబ్బులు ఇస్తాను కదా, నన్ను నేను కొట్టుకోవాలా అన్నా?
ఏయ్ ఏయ్, నేనేమైనా తాగి పడిపోయినాను అనుకుంటున్నావా? నువ్వు వచ్చి నన్ను లేపుతున్నావు, నేను స్టడీగా ఉన్నాను. ఏయ్ ఉండు. ఏయ్, నేను స్టడీగా ఉన్నాను.
ఆ, నువ్వెంత స్టడీగా ఉన్నావో నాకు బాగా తెలుస్తుందిలే. ఫస్ట్ పదా ఇంటికి. ఎప్పుడు తాగి తాగి చూడు ఎట్లయిపోయినావో. దా ఇంటికి పోదాం. ఎన్ని కర్మాలు చేస్తే నాకన్నా అయినావో నువ్వు.